అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జాతీయ భద్రతను సాకుచూపుతూ మరో 20 దేశాలకు ట్రావెల్ బ్యాన్ను విస్తరించారు. అందులో భాగంగా పాలస్తీనియన్ అథారిటీపైన ప్రయాణ ఆంక్షలు విధిస్తున్నట్లు ప్రకటించారు. ఈ ఏడాది ఆరంభంలో విధించిన ఆంక్షలకు అదనంగా వీటిని చేర్చడంతో అమెరికా ప్రవేశంపై పరిమితులు ఎదుర్కొంటున్న దేశాల సంఖ్య ఇప్పుడు రెట్టింపైంది. ఈ జనవరి 1 నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి వస్తాయి. తాజా ఉత్తర్వుల ప్రకారం 5 దేశాల పౌరులపై అమెరికా పూర్తిస్థాయి నిషేధాన్ని విధించింది. ఇందులో బుర్కినా ఫాసో, మాలి, నైజర్, దక్షిణ సూడాన్, సిరియాలున్నాయి. వీటితో పాటు పాలస్తీనియన్ అథారిటీ జారీ చేసిన ప్రయాణ పత్రాలు ఉన్నవారు అమెరికాకు వలస రాకుండా పూర్తి నిషేధం విధించారు. గతంలో పాక్షిక ఆంక్షలున్న లావోస్, సియర్రా లియోన్ దేశాలను ఇప్పుడు పూర్తి నిషేధిత జాబితాలోకి చేర్చారు. మరో 15 దేశాలపై పాక్షిక ఆంక్షలు విధించారు. ఇందులో Nigeria, Senegal, Tanzania, Angola, Zambia, Zimbabwe వంటి ఆఫ్రికా దేశాలతో పాటు కరేబియన్ దేశాలైన డొమినికా, ఆంటిగ్వా అండ్ బార్బుడాలు ఉన్నాయి. ఈ నిర్ణయానికి ప్రధానం కారణంగా అమెరికా భద్రతా లోపాలను చూపిస్తోంది. ఆయా దేశాల్లో అవినీతి ఎక్కువగా ఉండటం, నకిలీ పౌరపత్రాలు, నేర చరిత్రను తనిఖీ చేసే వీలు లేకపోవడం వంటి అంశాలను వైట్ హౌస్ ప్రస్తావించింది. అంతేకాకుండా వీసా గడువు ముగిసినా అమెరికాలోనే ఉండిపోవడం, తమ దేశ పౌరులను తిరిగి తీసుకెళ్లడానికి ఆయా ప్రభుత్వాలు నిరాకరించడం వంటి కారణాల వల్ల ఈ కఠిన చర్యలు తప్పలేదన్నట్టు ఇప్పటికే వెల్లడించింది. ముఖ్యంగా గత నెలలో వాషింగ్టన్ డీసీలో ఇద్దరు నేషనల్ గార్డ్స్ సిబ్బందిపై ఆఫ్ఘాన్ పౌరుడు జరిపిన కాల్పుల ఘటన తరువాత వలస విధానాలను మరింత కఠినతరం చేయాలని ట్రంప్ నిర్ణయించడం తెలిసిందే.